హాయ్ అండి. రామకోటి రాయడానికి పాటించవలసిన నియమాల గురించి తెలుసుకుందామా? చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైకమక్షరం ప్రోక్తం మహాపాతకనాశనం అంటే రామ అనే పేర్లు లక్ష కోటి సార్లు రాస్తే ఒక్కొక్క అక్షరమే మహాపాతకాలను నశింపచేస్తుందని స్వయంగా పరమశివుడే పార్వతీదేవికి చెప్పినట్లు భవిష్యోత్తర పురాణంలోని ఉమామహేశ్వర సంవాదంలో వివరించబడింది. రామకోటి రాయడం అనాది నుంచి మన దేశంలో ఉన్న ఆచారం. చాలామంది శ్రీరామనవమి నాడు రామకోటి రాయడం మొదలుపెట్టి మళ్ళీ శ్రీరామనవమి నాడు ముగిస్తారు. శ్రీరామనవమి రోజే కాకుండా ఎప్పుడైనా శ్రీరామకోటి రాయడం మొదలు పెట్టవచ్చు. సమస్త పాపాలను హరించి వేసి సకల పుణ్యఫలాలను అందించే శక్తి ఒక్క రామనామానికి మాత్రమే ఉంది. రామ అనే రెండు అక్షరాలు ధర్మ మార్గాన్ని సూచిస్తాయి. మోక్ష మార్గాన పయనించడానికి కావలసిన అర్హతను సంపాదించి పెడతాయి. దేవుడు ఒక్కడే అయితే ఆ ఒక్కడు రాముడేననిపిస్తుంది. దేవుడు పలు రూపాలు ధరిస్తే అందులో రాముని రూపమే మనసుకు మరింత దగ్గరగా ఉంటుంది. శ్రీమన్నారాయణుడు ధరించిన అవతారాల్లో కొన్నిటి గురించి కొంతమందికి తెలియకపోవచ్చునేమో కానీ రామావతారం గురించి తెలియని వారు ఉండరు. అంతగా రాముడు అందరికీ దగ్గరయ్యాడు. మది మదిలో మధురంగా మోగే మంత్రమయ్యాడు. అలాంటి రాముడు అనుగ్రహం కోసం పూర్వం రామకోటి రాసేవారు. ఇలా రాసినవి ఆయా దేవాలయాల్లోని రామకోటి స్తంభాల్లో నిక్షిప్తం చేసేవారు. జీవితమనే ప్రయాణంలో పెరిగిన వేగం వలన ఇప్పుడు రామకోటి రాసేవారి సంఖ్య తగ్గిందే గాని పూర్తిగా కనుమరుగు కాలేదు. రామకోటి రాయడానికి ప్రతిరోజు ఒక సమయం పెట్టుకుని తూర్పు దిశగా కూర్చుని రాయాలి. ప్రతిరోజు రామకోటి రాసే ముందు మనసులోనే ఆయనకు నమస్కరించాలి. అనుకున్నన్నిసార్లు రామకోటిని రాసి పూర్తి చేశాక శ్రీరామ శరణమ్మమ అనే అష్టాక్షరి మంత్రంతో ఉద్యాపన చెప్పుకోవాలి. వీటితో పాటు రామకోటి రాయడానికి మరికొన్ని నియమాలున్నాయి. అవేంటో తెలుసుకుందామా? మీరు కోరుకున్న పనులు జరగాలంటే రామకోటి రాయండి. రామకోటి రాయడానికి పూనుకోవడం ఓ మంచి కార్యం. అయితే రామకోటి రాయడానికి కొన్ని నియమాలు పాటించాలని పండితులు అంటున్నారు. అలాగే రామకోటిని గ్రీన్ ఇంకులో రాయడం సత్ఫలితాలను ఇస్తుంది. రామకోటి అంటే కోటి సార్లు కాకపోయినా వెయ్యి లేదా రెండు వేల సార్లు శ్రీరామ జయం అని రాయడం ద్వారా అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. పచ్చరంగు శ్రేయస్సుకు సూచకమని, అందుకే రామకోటిని ఆ రంగు పెన్నుతో రాయాలని పండితులు సూచిస్తున్నారు. రామకోటి రాయాలనుకునేటప్పుడు దేవుడి వద్ద మానసికంగా సంకల్పం చేసుకోండి. శ్రీరామ అని రాస్తే వీలున్న కోటిగళ్ళ ఉన్న పుస్తకం తెచ్చుకోండి, లేదా మీరే ఒక తెల్ల కాగితాలతో పుస్తకం తయారు చేసుకోండి. మంచి రోజు చూసుకుని పుస్తకానికి పసుపు కుంకుమ రాసి దేవుని సన్నిధిలో ఉంచి పుష్పాలతో శ్రీరామ అష్టోత్తర శతనామావళితో పూజించండి. తరువాత పుస్తకం కళ్ళకద్దుకుని రాయడం ప్రారంభించండి.
రామకోటి రాసేటప్పుడు ఇతర వ్యాపకాలు, ఆలోచనలు పెట్టుకోవద్దు. మనసు స్థిమితంగా శ్రీరామ అనుకుంటూ మనసును కేంద్రీకరించి రాయండి. అనుకోకుండా మధ్యలో ఏదైనా పని మీద వెళ్ళవలసి వస్తే ఒక సరి సంఖ్యలో రాయడం ఆపి పుస్తకం మూసి నమస్కరించి వెళ్ళండి. పని అయిపోయిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కుని శుచిగా మళ్ళీ రాయడం మొదలుపెట్టండి. రామకోటి రాసే పుస్తకం జాగ్రత్తగా భద్రపరచండి. అందులో ఇతర విషయాలు ఏవీ రాయకూడదు. దానికి ఉపయోగించే కలాన్ని కూడా విడిగా ఉంచుకోవడం శ్రేయస్కరం. రామకోటి రాయడానికి ప్రత్యేకమైన సమయం అంటూ ఏదీ లేదు. కానీ శుచి, శుభ్రత, పవిత్రత, ప్రశాంతత మాత్రం తప్పక పాటించాలి. ఒకవేళ ఎప్పుడైనా నిద్ర వస్తుందనుకుంటే బలవంతంగా రాయకుండా ఆపేయాలి. ప్రతి లక్షనామాలకు ప్రత్యేక పూజ నివేదన చేసి ప్రసాదాన్ని పంచాలి. రామకోటి రాయడం పూర్తయిన తర్వాత శక్తానుసారంగా పూజ నివేదనలు సమర్పించి ఆరాధన చేయడం మంచిది. పూర్తయిన రామకోటి పుస్తకాన్ని పసుపు బట్టలో కట్టి భద్రాచలంలోని రామచంద్రుడికి సమర్పించాలి. లేదా ఏదైనా రాముడి గుడిలో సమర్పించండి. లేదంటే నదిలో వదలండి. ఇలా రామకోటిని నిష్ఠతో రాస్తే మీరు అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయని పండితులు అంటున్నారు. ఏదైనా ఒక కార్యం పూర్తవ్వాలని సంకల్పించుకుని రామకోటి రాయడం ప్రారంభిస్తే అది తప్పక జరిగి తీరుతుందని పురోహితులు అంటున్నారు. జై శ్రీరామ్.